Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. స్మారక చిహ్నాల విషయంలో విమర్శలు, ప్రతి విమర్శలు, మళ్ళీ దీనికి కూడా రాజకీయ కోణాలు, రాజకీయ వ్యక్తుల ప్రమేయాలు, దీంట్లో కూడా గందరగోళమే. ఏది చేసినా కూడా ఈ మధ్యకాలంలో ఇలానే తయారవుతుంది. ఎందుకో మరి ఒక మనిషిని అత్యున్నత స్థానాల్లో ఉన్న వ్యక్తుల్ని గుర్తుపెట్టుకోవడానికి ఎందుకు మన రాజకీయ పార్టీలు ఇలా ప్రవర్తిస్తాయి అన్నది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఎందుకంటే గతంలో మన రాజ్యాంగాన్ని సృష్టించిన అంబేద్కర్ గారికి ఇదే పరిస్థితి. ఆనాడు ఆయన చనిపోయిన తర్వాత అంబేద్కర్ గారి స్మారక చిహ్నం విషయంలో ఇప్పుడున్న కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమానవీయంగా ప్రవర్తించారని చెప్పి ఇప్పుడున్న బీజేపీ నేతలు మొన్న మధ్య కూడా మాట్లాడుకున్నాం మనం. అప్పుడున్న కాంగ్రెస్ నేతలు అప్పుడు అంబేద్కర్ గారు చనిపోయిన తర్వాత స్మారక చిహ్నానికి ఫండ్ కేటాయించమంటే కేటాయించలేదు, దానికి ప్రజల దగ్గర నుంచి కలెక్ట్ చేసుకోండి అని చెప్పి స్థలం కేటాయించడానికి కూడా మొగ్గు చూపలేదు అని చెప్పి మొన్న కాంగ్రెస్ నేతలు విమర్శలు పాలయ్యారు బీజేపీ తరపు నుంచి. మరి ఇప్పుడు బీజేపీ చేస్తున్న పనేంటి? ఇప్పుడు manmohan singh గారు ఎంత మన దేశ ఆర్థిక వ్యవస్థలో ఎన్ని చారిత్రాత్మక మార్పులు తీసుకొచ్చారో మనందరికీ తెలుసు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంక్షోభంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు అంటే నెక్స్ట్ పదిహేను రోజులు దాటితే మనం ప్రపంచ దేశాల నుంచి కూడా మనం ఏమి ఇంపోర్ట్ చేసుకోలేని పరిస్థితుల్లో మన ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయిన నేపథ్యంలో ఆయన తీసుకున్న ఒక్క నిర్ణయం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మనకి ఎప్పుడైతే పదిహేను రోజులకి మించి ఇంకా మన దగ్గర ఆర్థిక నిల్వలు లేని సమయంలో ఆయన తీసుకున్న ఒక నిర్ణయం, మన నలభై టన్నుల బంగారం ఏదైతే ప్రపంచ బ్యాంకు వద్ద ఉందో దాన్ని తీసుకొని ఇంగ్లాండ్లో తాకట్టు పెట్టి మూడు వందల కోట్లు అప్పు తీసుకొచ్చి దాన్ని దేశ ప్రగతికి ఆర్థిక వ్యవస్థలో ఆయన ఉపయోగించిన తీరు ఇవాళ మనం గుర్తు చేసుకోలేకపోతున్నామా? ఇప్పుడు స్మారక చిహ్నాల విషయాల్లో ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు గుర్తు చేసుకోవడానికే కదా ఈ స్మారక చిహ్నాలు అనేవి పెట్టుకునేవి. మరి ఎందుకు మళ్ళీ ఇంత రాద్ధాంతం? ఆయన తీసుకున్న ఈ ఒక్క నిర్ణయమే కాదు, చాలా నిర్ణయాలు పేదల విషయంలో అనేక నిర్ణయాలు, ఆర్థిక విధానంలో ఆయన తీసుకొచ్చిన మార్పులు, ఆయన తీసుకున్న నిర్ణయాల ఫలితాలే ఇవాళ మన ఆర్థిక వ్యవస్థని మూడవ స్థాయిలో, అంటే ఎవ్వరు ఇప్పటికొచ్చి బ్రేక్ చేయలేని స్థాయిలో ప్రపంచ స్థానంలో నిలబెట్టింది అని అంటే ఆయన తీసుకున్న అప్పటి నిర్ణయం ఘనచరిత్ర కాదా ఇది? మరి ఇలాంటి నిర్ణయాలు తీసుకున్న వ్యక్తిని కూడా మనం స్మరించుకోవడానికి ఇన్ని రాజకీయ రంగులు పులమాలా ఇవాళ? ఇదొక్కటే కాదు, పేదరిక నిర్మూలనలో ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఉపాధి హామీ, పేదలు నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంవత్సరంలో వంద రోజులకి సరిపడా వాళ్ళకి ఉపాధి కల్పించాలని ఆయన తీసుకొచ్చిన ఒక నిర్ణయం కారణంగానే పేదరిక నిర్మూలన, వాళ్ళు మూడు పూట్ల తినగలిగే స్థితిలో ఇవాళ ఉన్నారు అని అంటే ఆయన చేసిన కృషిని మనం మర్చిపోలేమనే చెప్పాలి. అయితే ఇలాంటి చాలా విషయాలు, ఇప్పుడున్న ఆధార్ కార్డు కూడా మనం యూజ్ చేస్తున్నామని అంటే ఆధార్ కార్డు వల్ల కూడా మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో, బ్యాంకింగ్ రంగాలను ఎంత సులభతరం చేసింది ఆధార్ కార్డు అనేది కూడా మనందరికీ తెలుసు. అయితే ఇలాంటి సంచలనాత్మక నిర్ణయాలు, చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్న వ్యక్తిని గౌరవించడానికి కూడా మనం ఇవాళ ఇన్ని అవస్థలు, ఇన్ని సంక్షోభాలు ఎదుర్కొంటున్నామనంటే అది మన దేశానికి పట్టిన దరిద్రమనే చెప్ప ఒక రకంగా. ఎందుకు ఒక మనిషిని మనం ఇలా గౌరవించుకోలేకపోతున్నాం? మనల్ని ముందుకు నడిపించిన వ్యక్తిని, మన ఆర్థిక స్థితిగతులు మార్చిన వ్యక్తిని గౌరవించడానికి మనం ఇంత ఇబ్బంది పడే సిచ్యువేషన్లు మన రాజకీయ పార్టీలు క్రియేట్ చేస్తున్నాయి అని అంటేనే సిగ్గుపడాలి మనందరం ఈ దేశంలో పుట్టినందుకు. సో manmohan singh గారికి ఎక్కడైతే ప్రధానమంత్రులు అంతకుముందు నెహ్రూ గారికి, రాజీవ్ గాంధీ గారికి, ఇందిరాగాంధీ గారికి ఎక్కడైతే రాజాఘాట్ అనే ఒక ప్లేస్లో అంత్యక్రియలు జరగాల్సి ఉందో అక్కడ స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయాల్సి ఉన్న సందర్భంలో ఇవాళ ఆ ఘాట్లో కాకుండా అత్యంత సాధారణమైన వ్యక్తులకి ఎక్కడైతే నిగమ్ ఘాట్ అని చెప్పి ఇంకో ఘాట్ ఉందో ఆ ఘాట్లో జరపడాన్ని కాంగ్రెస్ నేతలు ఇవాళ తప్పుపడుతున్నారు. ఆ విషయంలోనే మల్లికార్జున ఖర్గే గారు అంతిమ సంస్కారాలు జరిగేటప్పుడే మోడీ గారికి ఫోన్ చేసి ఇలా రాజాఘాట్లో జరగాలి, ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి, సో అక్కడ జరగడానికి అనుమతినివ్వండి అని అంటే కేంద్రం కూడా అంత్యక్రియ కార్యక్రమాలు జరగనివ్వండి, తర్వాత ఈ మెమోరియల్ విషయాన్ని మాట్లాడదామని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాన్ని క్యాబినెట్ మీటింగ్లో ప్రస్తావించకుండా ఓన్లీ manmohan singh గారికి సంతాపం తెలపడం మాత్రమే జరిగిందని చెప్పి ఇంకో పక్క సిడబ్ల్యూసి మీటింగ్లో వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. దాని తర్వాత ఆ రోజు సాయంత్రమే మళ్ళీ మల్లికార్జున్ ఖర్గే గారు ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ లేఖని రాయడం, లేఖని రిలీజ్ చేశారు బయటికి. ఇలా కేంద్రానికి మనం విన్నవించుకున్నాం కానీ కేంద్రం ఇలా స్పందించింది అని చెప్పి. అయితే ఇక్కడ జరగాల్సిన అంత్యక్రియలు, స్మారక చిహ్నం ఏదైతే ఉందో ఇక్కడ ఏర్పాటు చేయాల్సింది ప్రధానమంత్రి హోదాకి తగ్గట్టుగా జరగకుండా ఇక్కడ వేరే ఘాట్లో జరగడాన్ని కాంగ్రెస్ పార్టీలు విమర్శిస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలంతా కూడా వ్యతిరేకిస్తున్న అంశం. సో మరి మన రాజకీయ పార్టీలు ఎందుకు ఇలా చేస్తాయో, కొన్ని విషయాలు ఏవైతే ఉంటాయో అవి రాజకీయ కోణంలో కాకుండా మానవీయ కోణంలో కూడా చూడాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్న అంశం. సో గతంలో మరి అంబేద్కర్ విషయంలో కాంగ్రెస్ చేసిన దానికి మొన్న ఈ మధ్య బీజేపీలో పెద్ద ఎత్తున చర్చ జరిగి కూడా మీరే విమర్శలు సంధించారు కాంగ్రెస్ పార్టీ మీద. మరి ఈ రోజు మీరు చేస్తున్నది ఏంటి manmohan singh గారి విషయంలో అని చెప్పి పెద్ద ఎత్తున ఇవాళ మాట్లాడుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది. చరిత్రలు మన ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరిచిన ఒక వ్యక్తి స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయడానికి ఇంత ఆలోచించి ఇంత గందరగోళానికి తెరలేపాలా అని చెప్పి ప్రతి పార్టీ, ప్రతి కేంద్రం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ విషయంలో. అయితే సో ఇలాంటి వాటికి తావివ్వకుండా మీరు ఇంతకుముందు కాంగ్రెస్ ఏదైతే విమర్శల పాలవుతా ఉందో, మరి మీరు ఇచ్చిన గౌరవం ఏంటి manmohan singh గారికి? మీరే అన్నారు కదా ఒకసారి manmohan singh గారు తన తొంభై మూడేళ్ల వయసులో పార్లమెంట్లో ఒక ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చిన నేపథ్యంలో మీరే మాట్లాడారు కదా గతంలో, ఆయన ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి వచ్చారు, ఏ పార్టీకి సపోర్ట్ చేయడానికి రాలేదు అని చెప్పి. మరి అప్పుడు చూపిన ఆ గౌరవం, ఆయన పట్ల చూపిన ప్రేమ ఇప్పుడు ఏమైపోయాయి మరి మీకు అని చెప్పి అందరూ కూడా అనుకుంటా ఉన్నారు. సో దీని గురించి ఈ స్మారక చిహ్నాల విషయాల్లో మన గొప్ప గొప్ప వ్యక్తులని మనందరం పెద్ద మనసుతో గౌరవించుకోవాలి. ప్రతి పార్టీలకు అతీతంగా మనం గౌరవించుకోవాలన్న పరిస్థితిలో ఇవాళ ఇలాంటి వ్యత్యాసాలు చూపించడం అంత సరైన పద్ధతి కాదేమో అని చెప్పి అందరూ అనుకుంటా ఉన్నారు. సో ఈ అంశం మీద మీ కామెంట్ని కూడా తెలియజేయండి. Thank you.